ఏడాది తర్వాత వృశ్చిక రాశిలోకి సూర్యుడు. ఈ రాసుల వారికి ఆడిందే ఆట, పాడిందే పాట. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యుడిని గ్రహాల రాజు అంటారు. అందుకే సూర్యుని గమనంలో వచ్చిన మార్పు మానవ జీవితంపై ప్రత్యేక ప్రభావం చూపుతుంది. వృశ్చిక రాశిలో సూర్యుడు కుజుడు రాబోతున్నాడు. సూర్యుడు అంగారక గ్రహాల మధ్య స్నేహానికి జ్యోతిష్య శాస్త్రంలో ప్రాముఖ్యత ఉంది. అటువంటి పరిస్థితిలో కొన్ని రాశిచక్ర గుర్తుల అదృష్టం ప్రకాశిస్తుంది. ఈ రాసుల వారు సంపదను పొందవచ్చు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అయితే ఈ రాసులు ఏమిటో తెలుసుకుందాం. గ్రహాలధిపతి అయిన కుజుడు అక్టోబరులో వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు అంగారకుడి మధ్య స్నేహభావం ఉన్నందున కొన్ని రాసుల వారికి అనుకూల కాలం మొదలవుతుంది. అయితే ఈ రాసులు ఏమిటో తెలుసుకుందాం. వృశ్చికం, మీరు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతారు. వ్యాపారంలో ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంది. మీరు ప్రతి పనిలో విజయం పొందుతారు. మీరు సమాజంలో ఆదరణ, గౌరవం, ప్రతిష్ట పొందుతారు. వివాహితులకు అద్భుతమైన వైవాహిక జీవితం ఉంటుంది. మీ భాగస్వామి పురోగతి సాధించవచ్చు. అవివాహితులకు వివాహ ప్రతిపాదన రావచ్చు. సింహం, మీరు భౌతిక ఆనందాన్ని పొందవచ్చు. మీరు మీ కార్యాలయంలో కూడా కొన్ని శుభవార్తలను అందుకుంటారు. మీరు కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం పొందుతారు. మీరు కుటుంబంలో మీ తోబుట్టువులతో మంచి సామరస్యాన్ని కొనసాగిస్తారు. మీరు తల్లిదండ్రుల సంపదను కూడా ఆనందించవచ్చు. మీ తల్లిదండ్రులతో మీ సంబంధం బలంగా ఉంటుంది. మీరు చాలా కాలం క్రితం చేసిన వ్యాపార పెట్టుబడి నుండి మీరు ఆకస్మిక ప్రయోజనాలను పొందవచ్చు. కుంభం, మీరు వ్యాపారంలో పురోగతిని పొందవచ్చు. వ్యాపార వ్యక్తులు అనేక అద్భుతమైన సంపాదన అవకాశాలను పొందుతారు. ఇది మీ ఆదాయాన్ని పెంచుతుంది. ఈ కాలంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగస్తులు కూడా ప్రమోషన్ పొందవచ్చు. మీరు మీ కెరీర్లో ఆర్థిక లాభాల కోసం అనేక అవకాశాలను పొందుతారు. వ్యాపారాలలో ఆర్థిక పురోగతి ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.